నమస్తే, MTV telugu digital media. ఎన్నికలలో సహజంగా టిక్కెట్లు రాని అభ్యర్థులు అసంతృప్తికి గురి కావటం, కొద్ది రోజులు ఆ పార్టీలకి దూరంగా ఉండడం, నెమ్మది నెమ్మదిగా సర్దుకోవటం, తర్వాత ఆయా పార్టీల అధినేతల నుండి పిలుపు వచ్చిన తర్వాత ఆ పిలుపు మేరకు అధినేతలను కలవడం, కలిసిన తర్వాత కొంత భరోసా తీసుకున్న తర్వాత అభ్యర్థులు కొంత పట్టు విడుపులాగానే మనసు మార్చుకుని మళ్ళా పార్టీలో యాక్టివ్గా ఉండాలని నిర్ణయించుకుంటారు. ఇప్పుడు అదే పరిస్థితి ఏలూరు నగరంలో, ఏలూరు నియోజకవర్గంలో జరిగింది. 2024 ఎన్నికల్లో ఏలూరు అసెంబ్లీ టిక్కెట్లు మరి టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులు క్రమంగా ఏ పార్టీ టికెట్ వస్తుందని ఆస్తి ఎదురు చూశారు. మరి టీడీపీ నుంచి బడేటి చంటి గారు టికెట్ నాదే అని అన్నారాయన. అదేవిధంగా రెడ్డప్పనాయుడు గారు టికెట్ కూడా నాదే అని చెప్పి ఇద్దరు ఎవరు ధీమాల వాళ్ళు ఉన్నప్పటికి కూడా చంద్రబాబు గారు పొత్తు ధర్మంలో భాగంగా ఏలూరు సీట్ని టీడీపీ అభ్యర్థిగా బడేటి చంటి గారిని ప్రకటించారు. చంటి గారి పేరు ప్రకటించిన క్షణం నుంచే ఏలూరులో Janasena party incharge MLA ticket ఆశించిన రెడ్డప్పనాయుడు గారు కొంత ఉద్వేగానికి, తీవ్ర అసంతృప్తికి గురయ్యారు. రెడ్డప్పనాయుడు గారితో పాటు వారి అనుచరగణం అంటే జన సైనికులు కూడా. 4 రోజుల తర్వాత బడేటి చంటి గారు వెళ్ళి రెడ్డప్పనాయుడు గారిని కలిశారు. కొంత సమయం కావాలని అడిగారు. రెడ్డప్పనాయుడు గారు కలిసిన చంటి గారు వెళ్ళి రెడ్డప్పనాయుడు గారిని కలిశారు. రెడ్డప్పనాయుడు గారు కొంత సమయం కావాలని అడిగారు. మరి ఈ క్రమంలోనే మరి ఈలోపు పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి రెడ్డప్పనాయుడు గారు పిలుపు రావడం, రెడ్డప్పనాయుడు గారు వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని కలవడం, నువ్వు నా సొంత తమ్ముడు లాంటి వాడివి, పొత్తులో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఆ ఇబ్బందుల వల్లే టికెట్ టీడీపీకి వెళ్ళింది కాబట్టి కూటమి అభ్యర్థి విజయానికి పనిచేయండి, పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మంచి బాధ్యత కలిగిన ప్రోటోకాల్తో కూడిన పదవిని రెడ్డప్పలనాయుడు గారికి ఇస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు భరోసా ఇవ్వడం వల్ల రెడ్డప్పలనాయుడు గారు కొంత ఉపశమనం, ఓదార్పు ఫలించింది, ఉపశమనం కలిగింది. జనసేనలోనే ఉంటాను, జనసేన పార్టీ విజయానికే కృషి చేస్తా, జనసేన పార్టీకి అంకిత భావంతో పనిచేస్తానని జన సైనికులతో మీటింగ్ పెట్టి రెడ్డప్పనాయుడు గారు చెప్పారు. మరి ఈరోజు ఉదయం టీడీపీ అభ్యర్థి బడేటి చంటి గారు, జనసేన పార్టీ ఏలూరు ఇన్ఛార్జి రెడ్డప్పనాయుడు గారు కలిసి సంయుక్తంగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఇవాళ ఇద్దరు ఏకమయ్యారు, ఇద్దరు ఒకటయ్యారు. ఈ ఎన్నికల రణరంగంలో ఏలూరు టిక్కెట్ను కూటమి అభ్యర్థిని గెలిపించుకుని చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కానుకగా ఇస్తామని చెప్పి ప్రెస్ కాన్ఫరెన్స్లో ప్రకటించారు. ఇక నుంచి ఏలూరు నియోజకవర్గంలో జరిగే ఎన్నికల ప్రచార సరళి ఇద్దరు కలిసే, అంటే బడేటి చంటి గారు, రెడ్డప్పనాయుడు గారు కలిసే ఎన్నికల ప్రచారం చేస్తారు. ఏ వీధికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా కలిసే ప్రయాణం చేస్తారు. ఈ 2024 ఎన్నికల్లో టార్గెట్ ఏలూరు కూటమి అభ్యర్థి గెలవాలి అనే లక్ష్యంగానే బడేటి చంటి గారు, రెడ్డప్పనాయుడు గారు అడుగులు వేయడానికి ఈరోజు ఇద్దరు ఒక్కటయ్యారు, ఇద్దరు చేతులు కలిపారు, కలిసి ప్రయాణం చేస్తానంటున్నారు, ఒకే రథం మీద ప్రయాణం చేస్తా అంటున్నారు. ఏలూరులో రాజకీయ చైతన్యం ఎప్పుడూ లేని విధంగా 24 ఎన్నికల్లో తీసుకొస్తామంటున్నారు. ఎలాంటి సంటి గారికి రెడ్డప్పనాయుడు గారికి ఎలాంటి వేరే భేదాభిప్రాయాలు కానీ వేరే భేషజాలు కానీ ఏమి లేవు. కాకపోతే టికెట్ రాలేదని కొంత ఆందోళన తప్ప వేరే భావాలు లేవనేది రెడ్డప్పనాయుడు గారు చెప్పారు. మరి సంటి గారు కూడా మరి పొత్తు గ్రామంలోనే పార్టీ టికెట్ వాళ్ళ పార్టీ రెడ్డప్పనాయుడు గారికి ఇచ్చినా నేను సహకరించేవాడిని, లేకపోతే టీడీపీకి ఇచ్చింది కాబట్టి రెడ్డప్పనాయుడు గారు అందరూ కూడా సహకరించడానికి మరి అందరూ ఒక మాట మీదకి వచ్చాం, ఒక అంగీకారానికి వచ్చాం కాబట్టి ఇక కలిసే ప్రయాణం చేస్తాం బడేటి చంటి గారు, రెడ్డప్పనాయుడు గారు అని చెప్పి ఇద్దరు ఏకాభిప్రాయంతో ప్రెస్ కాన్ఫరెన్స్లో ప్రకటించారు. మరి ఇద్దరు నాయకులు ఏ రోజు నుండి ఎన్నికల ప్రచారం స్టార్ట్ చేస్తారు? ఈ ఎన్నికల ప్రచార సరళి ఇద్దరుతో పాటు అనుచరగణం అటు టీడీపీ ఇటు జన సైనికులు కలిసి మరి ఎన్నికల సంగ్రామంలో ప్రచారంలో యాక్టివ్గా పాల్గొంటారా, లేదంటే ప్రెస్ కాన్ఫరెన్స్ పార్టీలో పార్టీ అధినేతల పిలుపు మేరకు కలిసి ప్రయాణం చేస్తామని చెప్పి ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పిన తర్వాత మళ్ళీ ఎడమకం పెడమకంగా ఉంటారా, లేదు అరమరకలు లేకుండా కలిసి ప్రయాణం చేస్తారా అనేది కొద్ది రోజుల్లోనే తెలిసే అవకాశం ఉంది. ఎన్నికల ప్రచారం ఏలూరులో సంటి గారు, రెడ్డప్పనాయుడు గారు స్టార్ట్ అయిన తర్వాత వారి యొక్క కలయిక తీరు, ప్రచారం చేసే తీరు, కలిసి ప్రయాణం చేస్తున్న తీరు ఎలా ఉండబోతుంది, ఏ విధంగా ఉంటుంది? మరి కొద్ది రోజుల్లోనే ఇదే ఐక్యత రాగం ఎన్నికల వరకు అంటే పోలింగ్ వరకు పనిచేస్తుందా, ఎలాంటి ప్రభావం ప్రజలపై ఓటర్లపై చూపబోతుందో చూద్దాం. మరి
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.